మీకు కూడా చాలా కాలం పార్టీ అధ్యక్షులుగా, శాసనసభ్యులుగా, మంత్రిగా, మొన్నటి వరకు ఎమ్మెల్సీగా, మళ్ళీ మంత్రిగా, ఆయన ఒక మొండి మనిషి. హనుమంతన్న కంటే మొండి మనిషి. హనుమంతన్న కోపం వస్తే కొద్దిగా మీద పడి కొడతాడు, కానీ మహేంద్రన్న చాలా కూలుగా అందరినీ సమన్వయం చేసేటటువంటి ఓర్పు నేర్పు ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి దయచేసి మన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిగా కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వచ్చి మీ దగ్గరే ఎంపీ అయి పిసిసి అధ్యక్షుడై ఈనాడు మీ మనిషే ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంటే మీతో అనుబంధం కలిగినటువంటి వ్యక్తి, మీకు ప్రతి మనిషికి అన్నా రేవంత్ అన్న అని పిలవగలిగేటటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండటం ఎవరికీ సాధ్యం కాదు. నాకు తెలిసి కొడంగల్ కంటే ఎక్కువ పరిచయం ఉంది మీతోటి. ఈనాటి సాక్షాత్తు ముఖ్యమంత్రి యొక్క గౌరవాన్ని నిలిపేటటువంటి ఈ నియోజకవర్గం, ఈ పార్లమెంటు సీటుతోటి ప్రభుత్వంలో పెద్ద మార్పులు వస్తాయని కాదు, కానీ సాక్షాత్తు ముఖ్యమంత్రికి ఒక శక్తిని ఇచ్చి నిలబెట్టి, ఎస్ మీ మనిషిగా మేము గెలిపించాము, సునీతక్కని మీ ముందుకు తీసుకొచ్చాము, మీరు మాకు ఇచ్చినటువంటి గౌరవాన్ని మళ్ళీ మీకు నిలుపుదల చేశామని చెప్పేటటువంటి అవకాశం మీకు దక్కింది. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ నగరంలో ఒక రకమైనటువంటి పోకడుంది, రూరల్ తెలంగాణలో ఒక రకమైనటువంటి పోకడుంది. మిమ్మల్ని ఎవరిని తప్పు పట్టట్లేదు, మిమ్మల్ని ఎవరిని తక్కువగా చూసే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఆనాడు ప్రతిపక్షంలో ఉండి కసిగా రేవంత్ని గెలిపించారు కాబట్టి ఈనాడు ఈ రాష్ట్రానికి ఈ అవకాశం వచ్చింది. మరి ఈ రాష్ట్రానికి ఈ అవకాశం తీసుకొచ్చినటువంటి మల్కాజ్గిరి నియోజకవర్గం, ముఖ్యంగా మేడ్చల్ నియోజకవర్గం, అందరూ మాటిచ్చారు ఇంత పెద్ద మెజారిటీ మళ్ళీ ఇస్తామని చెప్పి. మీకు ఈరోజు ఏ లోటు లేదు, ఏ రకమైనటువంటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. ప్రభుత్వ అధినేతే మీ మనిషికి ఉన్నాడు కాబట్టి పదవుల గురించి ఆలోచన చేయాల్సిన పని లేదు. చాలా వరకు హనుమంతన్న బ్రహ్మాండంగా చెప్పారు, రాజకీయాలు ఏం జరుగుద్ది, ఏం జరగదు, ఎట్లా జరుగుద్ది, ఎప్పుడు జరుగుద్ది అనేది. కాబట్టి దయచేసి మీరందరూ ఒక మనోనిబ్బరంతో ఈ నియోజకవర్గాన్ని గెలిపించాల్సినటువంటి బాధ్యత ఉంది. అయినా సరే మల్కాజిగిరికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ తతిమా 13, 14 నియోజకవర్గాలకు ఉండదు. కాబట్టి దయచేసి మీరు మనసులో పెట్టుకోండి. తప్పకుండా ఇప్పుడు మీతోటి ఎవరితోటైతే మేము పని చేపిస్తున్నామో వాళ్ళందరినీ గౌరవం కాపాడేటటువంటి బాధ్యత వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మేము తీసుకుంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రాష్ట్రం మొత్తానికి హనుమంతన్న కానీ, మహేంద్ర అన్న కానీ, రేపు కాబోయే ఎంపీ సునీతమ్మ గారు కానీ రాష్ట్రంలో ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో ఈ నియోజకవర్గానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అది రాజకీయ పదవులు కావచ్చు, అభివృద్ధి కావచ్చు. అభివృద్ధి ముఖ్యమంత్రి చూసుకుంటారు ఆ నమ్మకం నాకుంది. అణు అణువున ఆయనకి ఇక్కడ ఏం కావాలో తెలిసినటువంటి వ్యక్తే ఈరోజు ముఖ్యమంత్రిగా అయ్యారు. కాబట్టి దయచేసి గతంలో ముఖ్యమంత్రులకి ఈ నియోజకవర్గం పట్ల అంత అవగాహన ఉండకపోవచ్చు, కానీ ఈనాటి ముఖ్యమంత్రికి ఈ 7 నియోజకవర్గాలే కాదు, రాష్ట్రంలో అన్ని అవకాశాలు తీర్చిదిద్దగలిగినటువంటి ఒక కసి ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి అందుకని మేమందరం కూడా ఆయన్ని సపోర్ట్ చేసి, ఆయన్ని నిలబెట్టి, ఆయన ఒక మంచి ముఖ్యమంత్రిగా తెలంగాణ ఒక నెంబర్ 1 రాష్ట్రంగా ఈ భారతదేశంలో ఉండటానికి మేమందరం ఆయనతోటి పయనించడానికి హనుమంత్ అన్న కానీ మహేంద్ర అన్న కానీ మేమందరం సపోర్ట్ చేయడానికి వచ్చాం. అందుట్లో మీ గౌరవాన్ని ఎట్టి పరిస్థితుల్లో తక్కనిచ్చే పరిస్థితి లేదు. హరివర్ధన్ లాంటి కష్టపడ్డటువంటి వ్యక్తులకి గుర్తింపు ఉంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు ఎంపీ సునీతమ్మ గారు రేపు కాబోయేటటువంటి పదవుల్లో వచ్చేవాళ్ళు అందరం చూసుకుంటాం. మీ గౌరవాన్ని కాపాడమని చెప్పి ముఖ్యమంత్రి గారికి ఆయన మనసు నిండా గుండె నిండా ఉంది. మొన్న శాసనసభలో గెలవలేనంత మాత్రాన మీరు తక్కువ మేము ఎక్కువ కాదు. కాబట్టి ఈ నియోజకవర్గ గెలుపు అత్యంత ముఖ్యం. కాబట్టి హనుమంతన్నకి మాకు బాధ్యతలు అప్పచెప్పారు. సుధీర్ అన్న నాకు గతంలో కూడా మిత్రులు, ఆయన కూడా శాసనసభ్యుడిగా మేమందరం కలిసిమెలిసి పనిచేశాం. కాబట్టి దయచేసి అందరం కసిగా 40 రోజులు కష్టపడండి. రేపు రాబోయే 4.5 సంవత్సరాలు మీ గౌరవాన్ని కాపాడేటటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే చిన్న చిన్న కొత్త వాళ్ళు వచ్చినా పాత వాళ్ళు వచ్చినా కొంత డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ కూడా అసలు లక్ష్యం ఇందాక హనుమంత్ అని చెప్పాడు, మన ప్రధాన శత్రువులను కొట్టాలి. అదేవిధంగా బీజేపీని ఈ ఎన్నికల్లో రానియకూడదు. బీఆర్ఎస్ రాదు, బీఆర్ఎస్ నిర్ణయించుకుంది. వాళ్ళు నిలబెట్టిన అభ్యర్థులే నిలబడట్లేదు అని అంటే ఆ పార్టీ గెలవట్లేదు అనేది రేపు నికార్సైనటువంటి నిర్ణయం అది. కాబట్టి ప్రజల్లో రేపు వచ్చేటటువంటి కేంద్రంలో మేము అధికారంలో ఉన్నాం, ఇక్కడ మళ్ళీ అధికారంలోకి వచ్చి మిమ్మల్ని మేము శాసిస్తామని చెప్పేటటువంటి బీజేపీ పార్టీకి అవకాశం లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. రేపు 14 సీట్లు తక్కువ కాకుండా మనం గెలిస్తే ఎవళ్ళు మనకెళ్ళి కన్నెత్తి చూసే ధైర్యం ఏ బీజేపీకో ఇంకొక పార్టీకో ఉండదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ముఖ్యమంత్రిని బలోపేతం చేస్తే ఈ పార్లమెంట్ ఎన్నికల ద్వారా మీరు అనుకున్నవన్నీ మీరు సాధించుకోవచ్చు. మీరు అనుకున్న పదవులు మీకు వస్తాయి, ప్రజలు కోరుకున్న అభివృద్ధి మీకు వస్తుంది, సంక్షేమం మీ ముందుంటది. కాబట్టి మన ముందున్నటువంటి ప్రధాన బాధ్యత ఈనాడు మెజారిటీ పార్లమెంటు గెలవాలా, అందుట్లో మల్కాజ్గిరి నెంబర్ 1గా ఉండాలి. అప్పుడే మన గౌరవాన్ని కాపాడే అవకాశం, శక్తి ముఖ్యమంత్రి గారికి వస్తుంది. చెప్పేటటువంటి ధైర్యం కూడా మాకు కూడా వస్తుంది.